హరివర్ధన్ ఇంటికి పోలీసులు వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ ఏంటి ఇలా వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే మీ ఇంటికి సెర్చ్ వారెంట్ మీద ఇక్కడికి వచ్చాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం ఏంటి సెర్చ్ వారెంట్ మీద వచ్చారా, ఎవరిని సెర్చ్ చేయడానికి వచ్చారు మా ఇంటికి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ దేవా రెండు రోజుల నుండి కనిపించటం లేదు, అందుకే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, అందుకే మీ ఇంటికి మీ ఇంటికి సెర్చ్ చేయడానికి వచ్చి మీరు దేవాని ఏదో చేసి ఉంటారు అని చెప్పి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, అందుకే మమ్మల్ని సెర్చ్ చేయనివ్వండి, మాకు కోఆపరేట్ చేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా పోలీసుల వైపు చూస్తూ ఉండిపోతారు. దేవా మా ఇంటికి రావటం ఏంటి, అసలు మా ఇంట్లో ఉంటేనే కదా దేవా అని చెప్పేసి అయితే హరివర్ధన్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పోలీసులు మాత్రం మీరు మాకు కాస్త కోఆపరేట్ చేస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే సరే మీకు నచ్చిన విధంగానే మీరు సెర్చ్ చేసుకోండి, ఎక్కడ ఉన్నా సరే అప్పుడు చూసుకుందామని చెప్పేసి అయితే హరివర్ధన్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అందరు అందరూ అయితే ఇంటిని మొత్తం సెర్చ్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవ పడుకొని ఉండటం చూసి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు దేవ దొరికేశాడే అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం దేవా ఇక్కడే ఉంటే హరివర్ధన్ గారికి తెలియదు అన్నారేంటి, అయినా దేవాని ఇలా దాచిపెట్టారు అని అంటే ఇతనే హరివర్ధనే ఏదో చెయ్యాలి అనుకున్నారో ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది.